హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పీచ్ మిఠాయి, ప్లెయిన్ పీచ్ మిఠాయి ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా రుచిగా ఉంటుందండి. ఇది మనందరం చిన్నప్పుడు తింటాం కదండి. పీచు మిఠాయి బండి మీద వస్తుంది, స్కూల్ దగ్గర ఇళ్ళ దగ్గరికి కూడా వచ్చేది ఈ పీచు మిఠాయి. అయితే దీని తయారీ విధానం చూద్దాము. నేను ఒక పాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకున్నానండి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకున్న తర్వాత 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇలాచి వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అన్నది వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని మళ్ళీ స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు అంటే 200 గ్రాములు పంచదార తీసుకోండి. తీసుకొని ఒక హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని బాగా కలపండి. పాకం అన్నది ముద్ర పాకం రావాలండి. ఈ ప్లెయిన్ పీచ్ మిఠాయి అన్నది చాలా రుచిగా ఉంటుందండి. మనం అందరం చిన్నప్పుడు తింటాం, ఇప్పుడు కూడా నాకు తెలిసి వస్తుంది రోడ్డు మీదకి పీచు మిఠాయి బండి మీద. ఇప్పుడు నిమ్మకాయ కొంచెం వేసుకోండి, నిమ్మరసం వేసుకొని మళ్ళీ అలా కలుపుతూ ఉండండి. ఇలా దగ్గరికి అయ్యాక ముద్రపాకం వచ్చిందో లేదో తెలియాలి అంటే ఒక కప్పులో నీళ్లు వేసుకొని దాంట్లో ఈ పాకం కొద్దిగా వేయండి. వేసి ఇలా చూడండి, చేతిలోకి ఈ విధంగా రావాలి. ఇలా వస్తే ఇంకా పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు ఒక పళ్ళానికి కానీ లేదా నాన్ స్టిక్కి కానీ నెయ్యి రాసుకొని ఇలాగా ఈ పాకాన్ని ఇందులో వేసి కొద్దిగా చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారాక ఇలా దగ్గరికి ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ దాంట్లోకి ఈ ముద్దనంతా తీసుకోండి. చూడండి, ఈ విధంగా తీసుకోండి. వేడిగా ఉన్నప్పుడే ఇది చేయాలండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా చేయండి. ఈ విధంగా ఒక 2 నుంచి 4 నిమిషాలు ఇలాగా చేస్తూనే ఉండాలండి. ఇలా చేసాక మనం ఇందాకలా వేయించి పెట్టుకున్నాం కదా మైదా పిండి, అది తీసుకొని దీని మీద జల్లుతూ ఉండాలండి. ఆరారా జల్లుతూ ఉండాలి. చూడండి, ఇలా 8 ఆకారంలోని నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే మీరు తిప్పాలండి. అప్పుడు పీచు మిఠాయి అన్నది విడిపోవడానికి ఆస్కారం వస్తుందన్నమాట.
ఇలా 2-3 సార్లు ఇలా చేసాక మళ్ళీ మనం వేయించుకున్న ఈ పిండిని మిశ్రమాన్ని దీని మీద జల్లుతూ ఇలా 8 ఆకారంలో వచ్చేలాగే చుట్లు చుడుతూ ఇలా సాగదీస్తూ ఉండాలండి. ఇలా పీచు మిఠాయి అంతా విడిపోయేంత వరకు ఇలాగా తిప్పుతూనే ఉండాలండి. ఆ పిండి జల్లుకుంటూనే ఉండాలన్నమాట. కొంచెం కష్టంగానే ఉంటుంది కానండి, చాలా రుచిగా అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, అప్పుడే పీచు మిఠాయి అన్నది ఎలాగా విడిపోతున్నదో. ఇద్దరు ఉంటే ఇంకా బాగుంటుందండి ఈ చేయడానికి, ఈజీగా ఉంటుందన్నమాట ఇలా లాగడానికి. చూడండి ఎంత బాగా పీచు మిఠాయి విడిందో. చూడ్డానికి ఇంత బాగుందంటే తినడానికి ఖచ్చితంగా మంచి రుచిగా ఉంటుందండి. నేను ఇంక ఇందులోని ఏమీ వేయట్లేదండి, జీడిపప్పు బాదం ఏమీ వేయట్లేదు. ఓన్లీ ప్లెయిన్ పీచు మిఠాయి అనమాట ఇది. మీకు కావస్తే వేసుకోండి. చూడండి ఇలా విడిపోతూ ఉంటుంది. ఇంకా చాలా మటుకు పీచు మిఠాయి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనము ఇలా వీటిని ఈ విధంగా విడదీసుకోవాలి. కొంచెం పిండి కావాలంటే వేసుకోండి. చూడండి, అయినా ఇంకా పీచు మిఠాయి అన్నది వచ్చేసింది. ఇప్పుడు మనం ఒక కప్పు తీసుకోండి. చూడండి ఎంత విడివిడిగా వచ్చిందో. కప్పు తీసుకొని చూడండి, ఇలాంటి చిన్న కప్పు ఏమైనా తీసుకొని అందులో ఈ పీచు మిఠాయి ఇలాగా అదిమేసి పెట్టి ఒక కంచంలో కానీ ప్లేట్లో కానీ బోర్లించండి. మంచి షేప్ వస్తుందన్నమాట. మీరు ఏ కప్పు అయితే తీసుకుంటారో ఆ కప్ షేప్ అన్నది వస్తుంది. అంతేనండి, ఎంతో రుచిగల పీచు మిఠాయి ఇంట్లోనే ఇలాగ తక్కువ టైంలోనే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. అయితే ఈ ప్లెయిన్ పీచు మిఠాయికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూసి మీరు కూడా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ స్వీట్వి మన ఛానల్లో చాలానే ఉన్నాయి, ఒకసారి ఛానల్ చెక్ చేయండి. Okay, thank you.